హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to family travels SR. So ఈ రోజు ఏంటంటే మేము dwarapudi ఆలయానికి వెళ్తున్నాం. మీకు ఈ ఆలయం వచ్చి చూపిస్తాం. ఈ ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంది చెప్పారు ఈ ఆలయం బాగుంటుందని. సో అయితే మీకు కూడా చూపించి మీకు వీడియో అనేది చూపిస్తాం అన్నమాట. సో మీరు చూసేయండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో అండి, మొత్తానికి అయితే ఆలయానికి అయితే వచ్చేస్తాం. ఇక్కడ నుంచి ప్రయాణం మొదలు పెడతాం. చాలామంది శబరిమల వెళ్ళలేని వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఇరుములు సమర్పించుకుంటారు. ఆడవాళ్ళు కూడా వచ్చి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ నుంచి మనకి ముందుకు సాగుతూ వెళ్ళాలి. ఇదే మెయిన్ వచ్చి ఎంట్రన్స్. అయ్యప్ప స్వామి, కుమారస్వామి, వినాయక స్వామి ఉంటారు. అవతల వైపు కూడా పెద్ద విగ్రహాలు కూడా ఉంటాయి. అటు పక్కన ఏమో కుమారస్వామి, తర్వాత వచ్చి వినాయక స్వామి, మధ్యలో వచ్చి అయ్యప్ప స్వామి కూడా ఉంటారు. అటు పక్కన మధ్యలో వచ్చి శివుడు, పార్వతి, అర్ధనారీశ్వరుడు కూడా ఉంటారు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. శిల్పం కూడా బాగా తీర్చిదిద్దారన్నమాట.
చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ముందుగా వినాయక స్వామి ఆలయం దగ్గరికి వెళ్తున్నాం మనం.
చూశారు కదండి ఈ ఆలయాన్ని, బాగుంది కదా. ఇక్కడ స్వాములు కూడా ఇరుములు కూడా సమర్పించుకుంటారు. చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడికి వచ్చి మాలాధారణ విడిచి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. నెయ్యి కూడా సమర్పించుకుంటారు స్వామి.
ఈ సింహద్వారంలో నుంచి ఒక అమ్మవారు ఉంటుంది, శ్రీ కనకదుర్గ అమ్మవారు. సో మనం లోపలికి వెళ్దాం రండి. సో ఫ్రెండ్స్, ఈ సింహద్వారం లోపలికి వచ్చిన తర్వాత శ్రీ కనకదుర్గ అమ్మవారి గర్భగుడిలోని ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క పురుషుడు ఉంటాడు. దేవుళ్ళు కూడా ఉంటారు. కృష్ణుడు, సాయిబాబా, సద్గురునాథుడు ఇక్కడ అందరూ ఉంటారు అన్నమాట. చూస్తున్నారు కదా, కానీ శిల్పాలు మాత్రం చాలా బాగున్నాయి, కళ్ళకు దిద్దినట్టున్నాయి నాకైతే. మళ్ళీ ఇంకొకటి వచ్చి ఏంటంటే ఇక్కడ లోపల దీపారాధన చేసుకోమంటారు. ఆ దీపారాధన ఖర్చు 20 రూపాయలు మాత్రం అడుగుతారు. ఇదేమో శనీశ్వరం ఆలయం అన్నమాట. బయటకు వస్తే శనీశ్వరం ఆలయం అన్నమాట ఇది. ఇక్కడ 3 ప్రదక్షిణాలు చేసి శనిదేవులు నవగ్రహాల ముందు 3 ప్రదక్షిణాలు చేసిన తర్వాత శనిదేవుడిని దర్శించుకుంటే మన దగ్గర ఉన్న శని గ్రహణం అంతా పోతుందని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్మకం అన్నమాట.
ఈ ఆలయం పేరు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం అన్నమాట. అది చూడండి.
ముందుగా వినాయక స్వామిని దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత ఏమో కుమారస్వామిని, లోపల ఉన్న కనకదుర్గ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం. అలాగే ఆంజనేయ స్వామి కూడా వెళ్ళాం. ఇప్పుడు అయ్యప్ప స్వామి ఆలయానికి వచ్చాం. పైన అయ్యప్ప స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయం దగ్గర ఇడుములు సమర్పించుకుంటారన్నమాట. నెయ్యి అభిషేకం చేసి ఆ నెయ్యిని మనకి ఇస్తారు. సో ఇక్కడ ఏంటంటే క్రౌడ్ బాగా ఎక్కువగా ఉంది, భక్తులు కూడా చాలామంది ఉన్నారు. మేము లోపలికి వెళ్ళడం కుదరలేదు. అయితే చాలాసేపు నుంచోవాల్సి వస్తుందని బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళాం. అలాగే అయ్యప్ప స్వామిని వీడియో తీయడం కుదరదు కాబట్టి బయట నుంచి చూపించాం. ఇక్కడ ఏంటంటే తులాభారం వేస్తారు అయ్యప్ప స్వామి గుడి పక్కన. చిన్నపిల్లల నుంచి తులాభారం వేస్తారు. అక్కడ డబ్బులు కానీ పటిక బెల్లం కానీ ఏవైనా వస్తువులు వేస్తారు. వేసి అయ్యప్ప స్వామి ఆలయంలో సమర్పించుకుంటారు. ఉండిలో వేస్తారు ఇవన్నీ. అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. 3 అవతారాల్లో ఉంటాడు ఆంజనేయ స్వామి. ఆ తర్వాత దీనిపైనుండగా భక్తులు వస్తారు. అయ్యప్ప స్వామి ఇడుములు కట్టుకుని వస్తారు పైకి. ఆ 18 మెట్లు పైకి ఎక్కిన తర్వాత పైకి వచ్చి ఆ ఇడుముని సమర్పించుకుంటారు. ఇక్కడ ఇవేనండి ఆ 18 మెట్లు. 18 మెట్లు ఎక్కువ వస్తారన్నమాట అయ్యప్ప స్వాములు ఇడుములతోని.
సాయినాథ్ మందిరం అన్నమాట ఇది.
ఇప్పుడు మనం లోపలికి వెళ్ళామండి. సాయినాథ్ అక్కడ నుంచి కనిపిస్తున్నాడు కదా, అక్కడ నుంచి చూస్తాం. అక్కడ దగ్గర నుంచి వీడియో తీయనివ్వరు, ఎందుకంటే దీని పక్కన ఉయ్యాల కూడా ఊపుతారు సాయిబాబా. మన వెనుక వచ్చి అనంత పద్మనాభ సింహుడు విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుంది లోపల అనమాట. దీని సాయిబాబా వెనకాల ఉంటాడు ఈ అనంత పద్మనాభ సింహ. బయటకు వచ్చిన తర్వాత వెనకాల ఉన్న గుడిలో కూడాను నాగదేవత ఉంటుందన్నమాట. నాగదోషం ఉన్న వాళ్ళకి ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటే నాగదేవతని మనం ఉన్న దోషాలన్నీ పోతే మంచి కూడా జరుగుతుంది అన్నమాట ఇక్కడ. స్వామి ఈ ఏనుగు ద్వారం నుంచి లోపలికి వెళితే సీతారామస్వామి, ఈశ్వర స్వామి, కుబేర స్వామి, అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి. లోపల విగ్రహాలు కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి కూడా చూడడానికి. అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉంటాయి. 21 మొహం కలిగిన అమ్మవారు కలిగి ఉన్న అమ్మవారు ఉంటుంది ఇక్కడ. చూస్తే కళ్ళు చెదిరిపోతే అంత బాగుంటుంది అమ్మవారు కూడాను. ఇక్కడ చాలామంది భక్తులు కూడా వస్తారు. విగ్రహాలు కూడా చుట్టూరు ఉంటాయి.
దేవుళ్ళు దేవతలు అందరూ కలిపి ఉంటారన్నమాట. ఆ తర్వాత కుబేర స్వామి ఉంటాడు. ఆ కుబేర స్వామికి అక్కడ గ్లాస్తో నీళ్ళు పోయాలన్నమాట బావిలో. అలా సిరి సంపదలతో కలిగి ఉంటుందంట ఆ నీళ్ళు పోస్తే కుబేర స్వామికి. ఆ కుబేర స్వామి ఇక్కడ ఉంటాడన్నమాట బావిలోని. ఇక్కడ అండి అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవారు చాలా రూపాలు కలిగి ఉంటుంది అమ్మవారు అన్నమాట. ఇప్పుడైతే మేము ప్రజెంట్ బయటకు వచ్చాం. ఇక్కడ ఒక్కొక్క దేవుడు ఉంటారు. ఇక్కడ ఉప్పు వేసి అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఉప్పు వచ్చి 10 రూపాయలు తీసుకుంటారు. ఉప్పు వేసిన తర్వాత ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. చాలా మంచి జరుగుతుందంట. ఈ అమ్మవారు వచ్చి కాళికాదేవి అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారి ఎదురుగా కూర్చుని కుంకుమ బొట్టు పెట్టించుకుంటే అంతా మంచి జరుగుతుందంట. ఇక్కడ చేసిన వాళ్ళు కుంకుమ బొట్టు పెట్టించుకున్న వాళ్ళు 10 రూపాయలు తీసుకుంటారు. ఈ ఆలయం వచ్చేసి శివాలయం. ఈ శివాలయం శివలింగం లోపల గర్భగుడిలో శివలింగం 30 అడుగులు ఎత్తులో ఉంటుంది ఆత్మలింగం. ఈ లింగం వచ్చేసి ఒక ప్రత్యేకమైనది. లోపలికి వెళ్ళి అభిషేకం చేసి వస్తారు భక్తులు. ఆ తర్వాత వచ్చి గుడి చుట్టూరు ఈ శిల్పాలు ఉంటాయి. దేవుడికి శివుడికి సంబంధించిన శివలింగాలు మొత్తం పాలరాయితో కట్టిన మొత్తం గుడి అంతా ఇదంతా పాలరాయితో కట్టిన గుడి అనమాట. ఇది ఒకసారి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మేము లోపలికి వెళ్ళి అన్ని దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఇది చూసారు కదండి శివలింగం ఎంత పెద్దగా ఉందో గర్భగుడిలో అనమాట. ఇది మొత్తం 3 స్టేర్లు ఉంటాయి. 3 స్టేర్లు పైకి ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఒక్కొక్క స్టేర్లో శివలింగం ఆకారం కనిపిస్తుంది.
అలాగే శివలింగం ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. చాలా పెద్దగా ఉంటాడు అనమాట నందీశ్వరుడు. ఈ ఆలయం వచ్చి శ్రీ శ్రీ భూగర్భ జ్యోతిలింగేశ్వర దేవాలయం అన్నమాట. ఈ లోపలికి వెళ్ళాలి భూగర్భంలోకి. ఒక సర్పరూపంలో ఉంటుంది ఈ ఆకారం. లోపలంతా వాటర్ ఉంటుంది, లోపల శివలింగాలు కూడా ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూసి వద్దాం రండి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ టికెట్ వచ్చి 5 రూపాయలు తీసుకుంటారు లోపలికి వెళ్ళినప్పుడు. ముందుగా వినాయక స్వామి వారు కనిపిస్తారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళాలి. చూశాడు కాబట్టి ఈ సర్పరూపం ఆకారం అంటే మన సర్పం నుంచి లోపలికి వెళ్ళినట్టు ఆకారంలో ఉంటుందన్నమాట. ఇది మేము వెళ్ళాం లోపలికి, దర్శనం కూడా చేసుకున్నాం. అంటే ఒక చాలా దూరం ఉండదు, కొద్దిగంత దూరం ఉంటుంది లోపలికి వెళ్ళిన తర్వాత. అలాగా లోపలికి వెళ్ళిన తర్వాత
ఎదరుంటాయి నీళ్ళు.
లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఆకారంలో బంగారు బల్లి, తర్వాత వెండి బల్లి కనిపిస్తుంది. ఈ బల్లిని పెట్టుకున్న వాళ్ళు దోషాలు పోతాయని నమ్మకం.
వెండి బల్లి, బంగారు బల్లి.
ఈ ఆలయం వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. లోపల శ్రీకృష్ణుడు కూడా ఉంటాడు. మనం ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విగ్రహం ఉంటుంది. బుద్ధనాథేశ్వరుడు ఉంటుంది. ఇది చాలా విలువైంది. లోపలంతా అద్దాలు మేడతో కట్టిన గుడి అన్నమాట ఇది. మనం లోపలికి వెళ్ళి అద్దాల గుడి చూసి వద్దాం. ముందు విఘ్నేశ్వర స్వామి మొదలవుతుంది, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత శ్రీకృష్ణ స్వామి, తర్వాత శివుడు. ఇలా ఒక్కొక్క దేవత కలిగి ఉంటుంది, ఒక్కొక్క దేవుడు కలిగి ఉంటాడు. అద్దాల మేడలో కట్టిన గుడి అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, ఈ అద్దాల కట్టిన మేడ చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము రెండో స్టేజ్లో పైకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ విగ్రహాలు ఉంటాయి. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క దేవత కలిగి ఉంటుంది అన్నమాట ఈ అద్దాల్లోని. శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. అక్కడ లోపలికి సెల్ అలౌట్ చేయరు, సెల్ ఫోన్ తీసుకెళ్ళనివ్వరు. దర్శనం చేసుకుని వచ్చాం. ఆ తర్వాత మేమందరం కలిసి నిత్య అన్నదానానికి వెళ్ళాం. ఇక్కడ నిత్య అన్నదానం చేస్తారు. ఇప్పుడు ప్రతిరోజు ప్రతి మధ్యాహ్నం నిత్య అన్నదానం ఉంటుంది. లోపల బాగుంటుంది, అన్నదానం కూడా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మేమైతే చాలాసేపు లైన్లో నిలబడ్డాం. మినిమం గంటన్నర పట్టింది మాకైతే. ఇక్కడికి వచ్చి సిట్టింగ్ చేసుకున్నాం. ఆ తర్వాత అల్పాహారం తీసుకున్నాం.
100 రూపాయలు సమర్పించారు. అన్నదాత సుఖీభవ. పెసరపప్పు.
మేము అన్న సందర్భానికి లోపల డబ్బులు చదివించాం. అంటే దేవుడి తరపున డబ్బులు ఇస్తాం అన్నమాట. చాలామంది భక్తులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత చిన్న కూపన్ ఇస్తారు. ఆ కూపన్ తీసుకెళ్ళి ఇంటి ముందు స్టిక్కర్ కింద అతికించాలి. మేము ఉండగా భయమేలా అని అయ్యప్ప స్వామి ఫోటో ఇస్తారు. ఇది బయటకు వచ్చిన తర్వాత శ్రీరథం. ఇక్కడంతా చాలామంది వేచి ఉంటారు గదుల్లో, కానీ విశ్రాంతి తీసుకుంటారు ఇక్కడ. మేమందరం బయటకు వచ్చిన తర్వాత, దర్శనం చేసి బయటకు వచ్చిన తర్వాత శ్రీకృష్ణ వారి రథం కనబడుతుంది. అర్జునుడు, శ్రీకృష్ణుడు. ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది రథం కూడా. ఆ తర్వాత వచ్చేసి పక్కన నటరాజు ఉంటాడు. నటరాజు వెనకాల ఆదిశివ శివలింగం ఉంటుంది. ఆదిశివ అనమాట. ఆదిశివ అంటే మీకు తెలుసు కదా, అంటే సేమ్ ఆదిశివ ఉన్నట్టు ఈ dwarapudi లో కూడా నిర్మిస్తున్నారు. వెనకాల కడుతున్నారు, ఇంకా అవ్వలేదు అది. మరి ఎప్పుడు అవుద్దో తెలియదు. అచ్చం సేమ్ ఇలా కడతారనమాట. మరి ఎప్పుడు అవుద్దో చూడాలి.
స్వామియే శరణం. ఇప్పుడే గుడి నుంచి బయటకు వచ్చాం. అన్నసందరం కూడా పెట్టారు ఫ్రీగాను. చాలా బాగుంది అన్నసందరం కూడాను. చాలాసేపు లైన్ లో నిల్చున్నాం. ప్రతి ఒక్క దేవుణ్ణి, ప్రతి ఒక్క దేవతను కూడా దర్శించుకుని వచ్చాం. సో ఇప్పుడైతే ఇక్కడతోని ఈ వీడియో ఎండ్ అవుతుంది. మీకు ఇంకా చూపించాల్సిన ఆలయాలు చాలా ఉన్నాయి. సో మమ్మల్ని మాత్రం సపోర్ట్ చేయండి. స్వామియే శరణం.